నమస్తే అండి. భగవద్భక్తులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. భవిష్యోత్తర పురాణంలో యుధిష్ఠిర శ్రీకృష్ణ సంవాదంగాను మరియు బ్రహ్మనారద సంవాదంగా ఈ ఏకాదశి గురించి, ఈ ఏకాదశి మహాత్యాన్ని గురించి చెప్పారు. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితోనూ బ్రహ్మ నారదునితోనూ ఆషాఢమాసంలో శుద్ధ శయన ఏకాదశి మహిమను గూర్చి ఇలా చెప్పారు. ఈ ఏకాదశి వ్రతమును శయన ఏకాదశి లేదా పద్మ ఏకాదశి అని అంటారు. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో, ఓ మహారాజా, ఒకానొకప్పుడు దేవర్షి నారదుని తండ్రి యగు బ్రహ్మదేవుడు ఈ ఏకాదశి మహత్యాన్ని గురించి నారదునికి చెప్పి ఉన్నారు. దానినే నేను నీకు చెప్తున్నాను, విను. ఈ సంసారమయందు ఏకాదశి వంటి మంచి వ్రతము మరి ఒకటి లేదు. ఈ విష్ణు వ్రతం ఆచరించిన మానవుల సకల పాపములు దూరమగును. ఈ వ్రతమును పాటింపని వారు నరాధములై నరకమునకు వెళ్ళెదరు. శ్రీకృష్ణ ప్రీత్యర్థం భగవద్భక్తులు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తారు. పూర్వము సూర్యవంశంలో మహాప్రతాపశాలి అయిన మాంధాత అనే పేరుగల రాజుగారు ఉండేవారు. ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవారు. అతని రాజ్యంలో ఎన్నడూ కరువు కాటకాలు గాని ఆది వ్యాధులు గాని వచ్చేటివి కావు. ప్రజలు న్యాయవర్తనులై ధనార్జన చేయిస్తూ ఉండేవారు. వారి రాజ్యంలో మూడు సంవత్సరములు వర్షములు లేక, పంటలు పండక, ఆకలి బాధచే హతచిత్తులై బహుక్లేశములు పొందిరి. అన్నము లేకపోవటచే పూజలు, యజ్ఞయాగాలు, శుభకర్మలు మొదలైన వాటికి అంతరాయం కలిగింది. ఇటువంటి పరిస్థితులలో ప్రజలంతా కలిసి రాజు సమీపంలోకి వెళ్ళి విషయమంతయు ఇట్లు చెప్పసాగిరి. మహారాజా, మా మాటలు ఆలకించుడని మనవి చేయుచున్నాము. శాస్త్రంలో జలము అనగా నార, అయణ అనగా నివసించుట, అంటే నార ప్లస్ అయణ అంటే నారాయణ. కనుక భగవంతునికి నారాయణుడు అనే పేరు వచ్చింది. భగవానుడైన నారాయణుడు సర్వవ్యాపకుడు. మేఘరూపంలోని వర్షజలము సహాయంతో పండు పంటలే ప్రజలకు ఆహారము. అట్టి ఆహారం లేక ప్రజలు మృత్యువాత పడుచున్నారు. ప్రజల సుఖశాంతుల కొరకు తగిన ఏర్పాటు చేయవలసిందని కోరగా మాంధాతరాజు ప్రజలను ఉద్దేశించి, ఓ పౌరులారా, మీరు పలికిన విషయమంతయు సత్యమే. శాస్త్రములలో అన్నమునకు బ్రహ్మమని పేరు. అన్నము నుండియే సకల జీవులు సృష్టి యగుచున్నవి.
రాజు యొక్క సత్ అసత్ప్రవర్తనములే ప్రజల కష్టసుఖాలకు మూలము. నేను ఎల్లప్పుడూ సత్యమును ఆశ్రయించి ఉండి భగవద్భక్తిని కలిగి ఉండేవాడను. ఇట్లు స్వధర్మాచరణము చేయు నా రాజ్యమున ఈ విపత్కర పరిస్థితి ఎట్లు సంభవించిందో తెలుసుకొనవలెను అని పలికి ముఖ్యులైన కొందరు ఆంతరంగిక మంత్రులతో కలిసి ఒక గంభీర వనములో ప్రవేశించిరి. ఆ వనములోనే గల ఆశ్రమములోని ఋషిని చూచి వారి సమీపమునకు వెళ్ళి నమస్కరించి ఇట్లు పలికెను. మునీశ్వర, నేను స్వధర్మమును పాటించుచు ప్రజలను కన్నబిడ్డల వలె వారి సుఖశాంతులకై యజ్ఞయాగములు చేయుచు రాజ్యపాలనము చేస్తున్నాను. అట్టి నా రాజ్యమున మూడు సంవత్సరముల నుండి పంటలు లేక ప్రజలందరూ ఆకలి బాధచే అనేక కష్టములు అనుభవించుచున్నారు. దీనికి కారణమేమి తెలుపవలసిందని కోరెను. రాజుగారి మాటలు విని ఆశ్రమంలో గల ఋషీశ్వరుడు, ఓ మాంధాత, కృతయుగము కంటే శ్రేష్టమైన యుగము మరి ఒకటి లేదు. ఈ యుగమునందు ధ్యానమే సాధనము. ధ్యానము వల్లనే సర్వసిద్ధి కలుగును. మీ రాజ్యమందు ఒకానొక శూద్రుడు అన్యాయ రూపముతో కఠోర తపస్సు చేస్తున్నాడు. కావున అతనిని చంపిన ఎడల నీ రాజ్యంలో పునఃవర్షము కురిసి కురిసి ప్రజలు అన్నముతో సుఖముగా ఉండగలరు అని తెలుపగా ఋషీశ్వరుని మాటలు సత్య. కావున అతనిని చంపిన ఎడల నీ రాజ్యంలో పునఃవర్షము కురిసి ప్రజలు అన్నముతో సుఖముగా ఉండగలరు అని తెలుపగా ఋషీశ్వరుని మాటలు సత్యములే అయినను శూద్ర తపస్సును వధించుటకు ఇష్టము లేక వేరొక మార్గమున్నచో చెప్పుమని ఋషీశ్వరుని మాంధాత కోరెను. అందులకు ఆ ముని, ఓ మహారాజా, మీరు ఆషాఢశుద్ధ ekadasi అనగా శయన ekadasi వ్రతము ఆచరించి నిరాహారంతో భగవంతుని పూజ, భగవద్భక్తుల సాంగత్యముతో భాగవత కథాశ్రవణము, రాత్రి జాగరణము చేసినచో మీ రాజ్యంలోని ప్రజలు అందరూ సుఖముగా ఉందురు. ఈ ఆషాఢమాసమున శుద్ధ ఏకాదశిలో చాతుర్మాస్య వ్రతము ప్రారంభమగును. శ్రీ మహావిష్ణువు ఈ తిథి నుండి అనంతదేవునిపై క్షీరసాగరములో హాయిగా శయనించును. ఆ సమయమున సూర్యుడు కర్కటక రాశి యందుండును. తిరిగి తులారాశి యందు సూర్యుడు ప్రవేశించినప్పుడే భగవానుడు నిద్ర నుండి మేల్కొనును అని తెలిపెను. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో ఇట్లు చెప్పెను. ఆ దినము భగవంతుని భక్తి శ్రద్ధలతో పూజాభిషేకము చేసి పీతాంబరమును ధరింపజేసి శ్వేతవస్త్రముతో పాన్పు తయారు చేసి శయ్యను ఏర్పాటు చేయవలెను. పంచామృతంతో అభిషేకము, భగవంతుని సన్నిధానములో దీపదానము, నూట ఎనిమిది పర్యాయములు గాయత్రీ మంత్రము జపము చేసినచో పాపకర్మము చేయవలెనను బుద్ధి పుట్టదు. భగవంతుడు ఈ వ్రతం ఆచరించిన వారిపై మిక్కిలి ప్రీతితో వారి దేహత్యాగానంతరము హంస విమానములో కూర్చుండబెట్టి వైకుంఠధామమునకు తీసుకొని వెళ్ళును.
ఈ శయన ekadasi వ్రత మహత్యాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవారు సర్వ పాపముల నుండి విముక్తి పొందెదరు.